Audio Jungle.
BR9 TV న్యూస్కు స్వాగతం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మొహంతి జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలకు ఆదర్శప్రాయమైన సేవలందించేందుకు పోలీసు అధికారులు అంకితభావంతో విధులు నిర్వహించాలని చెప్పేసి ఆయన గుర్తు చేశారు. 2014 జూన్ 2న అధికారికంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నేటికి దశాబ్దం పూర్తయిందని చెప్పేసి సిపి గుర్తు చేశారు. రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేయడానికి శాఖలోని సిబ్బంది అందరూ హృదయపూర్వకంగా సహకరించాలని చెప్పేసి ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ ఐపీఎస్ అధికారులు పాల్గొన్నారు.
మన state formation day and దశాబ్ది సెలబ్రేషన్స్ శుభాకాంక్షలు. We are all, మనందరూ fortunate that we are here in the very formative years of the state. First one or two decades of the formation of any state, ఆ స్టేట్ the foundation laying days ఉంటాయి. సో మనం అందరూ ఇలాంటి కాలంలో ఇక్కడ పనిచేసే దానికి ఒక అదృష్టంలాగా భావించాలి. సో అందరూ ఈ స్టేట్ ఈ మన ఫౌండేషన్కి స్ట్రాంగ్ చేయడం, ఒక మంచి వర్క్ కల్చర్, వర్క్ ఎథిక్స్, మన ఆర్గనైజేషన్కి సంబంధించిన ఎలాగా పబ్లిక్కి మంచి సేవలు అందించాలి, అలాంటి డైరెక్షన్లో మీరందరూ కృషి చేసి మనస్ఫూర్తిగా మీ ఎఫర్ట్ ఇస్తూ ముందుకు సాగిస్తారని మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.